Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ కార్డియాలజిస్ట్ Dr Movva Srinivas గారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే జీ గారు.
శ్రీనివాస్ గారు, ప్రతి సంవత్సరం అక్టోబర్ రెండవ శుక్రవారం రోజు నేషనల్ ఎగ్ డే అని మనమంతా సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదా. సో దీని గురించి మనం ఒక టాపిక్ చేద్దామనేసి అనుకున్నాం.
అవునండి.
ఎగ్ గురించి, అసలు ఎగ్లో ఉండే పోషక విలువల గురించి ఒక్కసారి మాట్లాడదామండి.
సో మనకి మొదట నన్ను బాలస్వామి గారు adviser national egg coordination committee వారు ఫోన్ చేసి, సో రెండో శుక్రవారం ప్రతి సంవత్సరం నేషనల్ ఎగ్ డే అని చేస్తున్నామండి, మీరు ఎగ్ గురించి, దాని యొక్క పోషక విలువల గురించి, దాన్ని తింటే ఒక బెనిఫిట్స్ గురించి చెప్పండి అంటే వారి కోసం చేస్తున్నాను.
బెనిఫిట్స్ గురించి.
Thank you sir. So first number 1, ఇప్పుడు మనకి మన దేశంలో ఎక్కువ మనం తినే తిండిలో ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి బేసికలీ.
అవునండి.
గుడ్డు గురించి దాని క్యాలరిఫిక్ విలువ గురించి తెలుసుకునేటప్పుడు, సో మనకి మన తిండిలో 100కి 80% ఎక్కువ అన్నం తింటాం మనం. సో అన్నంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి. సో పిల్లలు పెరగడానికి కానివ్వండి, ఇంకా పెద్దవాళ్ళకు గురించి కావాల్సిన ప్రోటీన్స్ కావాలి, మాంసకృతులు బేసికలీ. సో మన ముఖ్యంగా పిల్లలకి ఒక చీప్స్, మా ఎదిగే పిల్లలు కానివ్వండి పెద్దవాళ్ళకైనా సరే, పెద్దవాళ్ళకి మనకి వెయిట్ లాస్ గురించి మాట్లాడతాం, పిల్లలకి పెద్దవాళ్ళ గురించి మాట్లాడతాం.
ఎదిగే పిల్లలక
కావాల్సిన ప్రోటీన్స్. ప్రోటీన్స్ అన్నప్పుడు అందరూ నాన్ వెజిటేరియన్ తినాలా, మేము నాన్ వెజిటేరియన్ తినము, మేము మాకెట్లాగా. సో ఇంకొకటి నాన్ వెజిటేరియన్ కాస్ట్లీ అని చీప్ కూడా కాదు. So cheap source of good protein అందరికీ కూడా ఒక అందరికీ విలువ అంత అందుబాటులో ఉండేటటువంటి protein, high quality protein, cheap protein అంటే ఎగ్. సో ఎస్పెషల్లీ నేను పిల్ల పెద్ద అందరికీ కూడా మంచి source of good cheap protein అంటే గుడ్డు మొదటిగా మనం చెప్పుకోవాలండి.
రోజుకి ఎన్ని గుడ్లు తినొచ్చు శ్రీనివాస్ గారు?
ఇది ఒక లిమిట్ అంటూ ఏం లేదండి. బేసికలీ ఇప్పుడు కొంతమంది, ఇప్పుడు పిల్లలు ఒకటి ఎదుగుదల కావాలి, పెద్దవాళ్ళల్లో మజిల్ బిల్డ్ చేసే వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ జాన్ అబ్రామ్ పేరు విని ఉంటారు మీరు. John Abraham
One of the model actor.
actor and he's got a wonderful body, muscle build చేస్తాడు ఆయన. 40-50 ఎగ్స్ తినేవాడు ఒక టైంలో, అంటే when he was building the body. Now after he build the body కొంచెం తగ్గించాడు. ఇప్పుడు ఆయన ఎంతకు తగ్గాడు? 5-6 తగ్గాడు. So minimum 5-6 eggs per day అందరూ తిని తీరాలి, తింటే మంచిది. అది తిని తీరాలి అంటే మీరు తినగలిగితే అంతకంటే మంచి మీకు లేదు. Basically there is no limit to eat eggs. ఎన్ని ఎగ్స్ అంటే అన్ని ఎగ్స్ తినొచ్చు. There is something called egg diet actually.
Yes, అవునండి, మనం కూడా మాట్లాడుకున్నాం.
Weight loss వాళ్ళకి ఎగ్ డైట్ అని ఉంది. Basically there is no limit to eat. మీ ఎన్ని గర్ల్స్కి ఎగ్స్ కావాలంటే నేను తినొచ్చు.
తర్వాత ఏ ఫామ్లో తీసుకోవాలి? ఎగ్ బాయిల్డ్ ఎగ్ తీసుకోవాలా? పిల్లలు కొంతమంది బాయిల్డ్ ఎగ్ ఇష్టపడరు, ఆమ్లెట్ వేస్తాం, లేదంటే కర్రీ చేసుకుంటాం. ఏ ఫామ్లో తీసుకుంటే అన్ని విలువలు మనకి అందుతాయంటారు?
నిజానికి పెద్ద తేడా లేదండి. రా ఎగ్, కొంతమంది రా ఎగ్ తాగేవాళ్ళు ఉన్నారు. సో రా ఎగ్ నుంచి raw egg, boiled egg, omelette, bhurji, మీరు ఎలా బుల్స్ అయ్యి అని మీరు ఎలా కావాలంటే అలాగా. నిజానికి అవి మార్చుకుంటూ ఉంటే తినడం కూడా మనకి వెరైటీ బాగుంటుంది. ఒకరోజు బాయిల్డ్ ఎగ్, ఒకరోజు ఆమ్లెట్, ఒకరోజు bull's eye, egg bhurji, egg curry, ఎలా కావాలంటే అలాగా. బట్ ఎగ్ తినడం మంచిది. మీరు ఏ రూపం రకరకాల రూపాలు మారిస్తే ఇంకా మీకు మేక్ it interesting.
Okay
ఎన్ని విధాలుగా మీరు అన్ని చేయగలిగితే అన్ని విధాలుగా చేసుకుని తినాలి.
ఓకే, స్టోరేజ్ గురించి మాట్లాడుకుందామండి. ఎలా స్టోర్ చేయాలంటే, ఇప్పుడు కొంతమంది ఒక ట్రే ట్రే తెప్పించుకుంటాము, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అని వింటాము. అసలు మీరేమంటారు?
అంటే ఎగ్స్ని ఫ్రీజ్ చేయకూడదండి, డీప్ ఫ్రీజ్లో పెట్టకూడదు. బట్ మామూలు అంటే డోర్లో కానివ్వండి, బట్ ట్రేస్లో పెట్టాలి. ఎందువల్ల అది ఆ ట్రేలో నుంచుంటుంది. సో ట్రేలో పెట్టాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. డోర్లో కానివ్వండి, మామూలు అంటే డీప్ ఫ్రీజర్లో కాకుండా మామూలు రిఫ్రిజిరేటర్లో పెట్టాలి. నిజానికి అలా పెట్టాలి ఒకటి. రెండవది, ఆ ఎగ్ ట్రేలో పెట్టినప్పుడు ఎగ్కి మీ గుడ్డుకి మీరు చూసినట్లయితే ఒక పక్క కొంచెం బ్రాడ్గా ఉంటుంది, ఒక పక్క అంత బ్రాడ్గా ఉండదు.
అవునండి.
సో ఆ బ్రాడ్గా ఉండే భాగాన్ని పైకి పెట్టి ఆ ట్రేలో ఉంచాలన్నమాట.
ఆహా,
అలా ఉంచినట్లయితే అది ఎగ్ ఫ్రెష్గా ఉంటుంది.
ఓకే. ఎక్కువ బ్రాడ్ ఉన్నది పైన పెట్టాలి, కొనలాగా ఉన్నది మనం కింద కూర్చోబెట్టాలి, అంతేనంటారు?
కిందకి పెట్టాలి, అంతేనండి.
ఓకే. తర్వాత ఎల్లో, కొన్ని అపోహలు అనమాట. ఎల్లో తీసుకోకూడదు, ఓన్లీ వైట్సే మాత్రం తీసుకోవాలి ఎగ్లో అనేది ఎంతవరకు కరెక్ట్ అది?
సో ఇప్పుడు ఈ గుడ్డు గురించి మాట్లాడితే అందరి మనసులో ఉన్నటువంటి మొదటి క్వశ్చను ఇదండి. సో గుడ్డు అని నేను చెప్తే మన డిస్కషన్లో ఎగ్ అంటే ఎగ్ ఇంక్లూడ్స్ యోక్, బయట సొన ప్లస్ ఇది రెండు కలిపిందే మన ఎగ్ అంటాం. వైట్ అంటే సపరేట్ చేయొద్దు, చేసి రెండు కలిపి తినాలి ఒకటి. రెండోది, దీనిలో ఒక పాయింట్ మనం తెలుసుకుంటే అర్థమవుతుంది, ఎగ్ యోక్ యొక్క ఇంపార్టెన్స్ తెలుస్తుంది మనకి. ఇప్పుడు కొన్ని పక్షులు ఉన్నాయి, పక్షులు గుడ్డు పెట్టేవి ఏవైనా సరే, గుడ్డు పెట్టే ప్రాణులు ఏవైతే ఉన్నాయో ఆ గుడ్డు వాటి అండం ఫీమేల్స్ పెడతాయి ఎక్కువ కదా. సో మీరు ఎగ్ ఉడకబెట్టిన తర్వాత చూసినట్లయితే ఆ ఎల్లో లోపల దాని సెంటర్లో ఒక తెల్ల డాట్ లాగా ఉంటుంది, అది యాక్చువల్ అండం అన్నమాట. ఆ అండం పెరగడానికి తల్లి చుట్టుపక్కల ఆ అండం చుట్టూ ఒక ఎల్లో ఫ్యాటే కదా, దాని రకరకాల పోషక పదార్థాలు ఉన్నాయి. అది ఆ సెంటర్లో ఉన్నటువంటి అండం పెరగడానికి తల్లి దానికి ఇస్తుంది. తల్లి ప్రేమగా బిడ్డకి పెట్టేటటువంటి ఫుడ్ ఆ బిడ్డ తర్వాత పెరిగి ఆ చక్కగా పెరగటానికి తల్లి పెట్టేటటువంటి ఫుడ్ కాన్సన్ట్రేట్ చేసి దానికి ఇస్తుంది. అది ఎగ్ యోక్, అది లోపల ఉన్నటువంటి పసుపు సొన.
ఆ తల్లి ఆ బిడ్డకి మంచిదని ఇస్తోంది, అది మనకి హానికరం ఎలా అవుతుందండి?
ఎంత బాగా చెప్పారు శ్రీనివాస్ గారు.
So first point, nature has provided that. Nature చేస్తుంది తన పిల్లలకి, తను తల్లి ప్రేమతో నేచర్ చేస్తుంది అలాగా. సో ఇన్ ప్రిన్సిపల్ చెడు కాకూడదు అది, నెంబర్ 1 పాయింట్. నెంబర్ 2, ఇది మీరు ఎమోషనల్గా మాట్లాడుతున్నారు, సైంటిఫిక్గా మాట్లాడండి అనొచ్చు. సైంటిఫిక్గా మాట్లాడినట్టు దాంట్లో ఉన్నది ఫ్యాట్, సాచురేటెడ్ ఫ్యాట్, అనుమానం లేదు. ఇప్పుడు ఫ్యాట్, సాచురేటెడ్ ఫ్యాట్ మంచిదా కాదా అని మీరు కనుక కట్టింగ్ ఎడ్జ్ డైటరీ సైన్స్ చూసుకున్నట్లయితే సాచురేటెడ్ ఫ్యాట్ అవసరము, మంచిది. మన ఇమ్యూనిటీ పెరగడానికి, శరీరం పెరగడానికి, సెల్స్ పెరగడానికి, శరీరంలో హార్మోన్స్ కావడానికి మనకు కావాల్సిన సాచురేటెడ్ ఫ్యాట్.
మీరు ఇన్ని చెప్తున్నా కూడా నేను అడుగుతున్నాను అనుకోవద్దు, జనరల్గా ఉన్న డౌట్స్ని నేను క్లియర్ చేసుకుంటున్నాను.
తప్పకుండా అందుకే చేస్తున్నాను.
ఎస్, కానీ ఫ్యాట్ పెరుగుతుంది, హార్ట్కి మంచిది కాదు, సో ఎల్లో తినకూడదు, తర్వాత కొలెస్ట్రాల్ పెరుగుతుందని, గ్యాస్ ప్రాబ్లం వస్తుందని, గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తున్నాయని ఇలాంటివి కూడా వింటున్నాం. మరి
సో గ్యాస్ సంబంధితం అని అనటానికి అది ఎగ్ వల్ల గ్యాస్ పెరిగే ఛాన్స్ బాగా తక్కువ. ఒకటి, ఎందువల్ల అంటారు, లోపల ఎగ్ ఎల్లో ఏదైతే ఉందో దాంట్లో పోషక పదార్థాలు చెప్పాం మనం, అది ఈజీగా అరిగేటటువంటి ఫ్యాట్ ఒకటి, దానిలో లెసితిన్ అనేటటువంటి పదార్థం ఉంటుంది. లెసితిన్ ఇమ్యూనిటీ పెంచుతుంది, అది కంటికి మంచిది. ఇన్ఫ్యాక్ట్ అది ఎంత మంచిదంటే కంటికి, ఇప్పుడు కొంతమందికి వయసు పెరిగే కొద్దికి కన్ను లోపల రెటీనా డీజనరేట్, మ్యాక్యులా అంటారు. అంటే రెటీనాలో most sensitive part macula, macular degeneration అంటారు. వయసుతో పాటుగా అది డీజనరేట్ అయ్యి చూపు పోతుంది వాళ్ళకి. దాన్ని తగ్గించేది లెసితిన్. ఫ్యాట్ ద్వారా కొన్ని వైటమిన్స్ రావాలి మనకి, ADEK, ఆ వైటమిన్స్ దానిలోంచి వస్తాయి. ఇన్ఫ్యాక్ట్ ఎగ్లో లేనటువంటిది ఒక్కటే ఒకటి వైటమిన్ సి. వైటమిన్ సి తప్ప మీకు అవసరమైన పోషక పదార్థాలు అన్నీ పసుపులో ఉన్నాయి. ఒకటి నెంబర్ 1. బయట చుట్టూ తెల్ల సోనా ఉన్నది. తెల్ల సోనా ఇప్పుడు మనం చెప్తున్నాం కదా, ఆ తల్లి బిడ్డకు పెట్టేంత ప్రక్రియలో ఎంత మంచిది పర్ఫెక్ట్గా తీస్తుందో చెప్తున్నాం. ఆ తెల్ల సోనా ఉందో చూసారా, ఆ తెల్ల సోనా తీసి ఇన్ఫ్యాక్ట్ మైక్రోబయాలజీలో ఏం చేస్తారంటే బ్యాక్టీరియా గ్రో చేయడానికి, ఇప్పుడు బ్యాక్టీరియా ఇప్పుడు ఒక యూరిన్లో మనకి ఇన్ఫెక్షన్ ఉందా లేదా తెలుసుకోవాలనుకోండి, అప్పుడు ఏం చేయాలి, ఆ యూరిన్ తీసుకొచ్చి ఒక పోషక పదార్థం మీద వేస్తే దానిలో బ్యాక్టీరియా బాగా పెరుగుతుంది. అప్పుడు ఓహో ఈ బ్యాక్టీరియా ఆ యూరిన్లో ఉంది కాబట్టి ఈ బ్యాక్టీరియాని మనం ఈ మందులతో చంపొచ్చు, ఆ మందులు పేషెంట్కి ఇస్తాం.
అవునండి.
ఆ ఏ పోషక పదార్థాల్లో బ్యాక్టీరియా పెరుగుతుందో తెలుసా? గుడ్డులో తెల్లసోన.
సో అది అంటే బ్యాక్టీరియానే పెంచుతోంది అంటే మన శరీరం తిన్న మన బ్యాక్టీరియా పెంచుతుందని కాదు, గ్రోత్కి అంత ఉపయోగపడుతుంది. అది గ్రోత్ని అన్ని రెట్లు పెంచుతుంది. అది చెడు బ్యాక్టీరియా వేస్తే చెడు పెరుగుతుంది. మనం మన పొట్టలో వేసుకుంటాం, మన శరీరం యొక్క కణాలు పెరగడానికి ఉపయోగపడుతుంది. అది ఎక్కడ ఏం వేస్తే అది పెరుగుతుంది. మన శరీరంలో వేస్తే మన శరీర కణాలు పెరుగుతాయి, దాంట్లో ఆ సొనలో బ్యాక్టీరియా వేస్తే అది పెరుగుతుంది. అగార్ ప్లేట్స్ అంటారు మైక్రోబయాలజీలో. అగార్ ప్లేట్స్కి వాడేది తెల్ల సొన. సో తెల్ల సొన ఎట్లాగో మంచిది, అనుమానం లేదు. అది అన్నిటికంటే ఈజీగా డైజెస్ట్ అయ్యేటటువంటి ఆల్బుమిన్ అనేటటువంటి ప్రోటీన్. సో నేచర్ అంత, nature's best creation is egg అనమాట. సో ఆ ఈజీగా డైజెస్ట్ అయ్యేటటువంటి ఆ బిడ్డకు కావాల్సిన ఈజీగా డైజెస్ట్ అయ్యే అతి చిన్న ఈజీగా డైజెస్ట్ అయ్యే ప్రోటీన్ ఆల్బుమిన్ పెట్టింది అక్కడ. దానివల్ల గ్యాస్ రావడం అనేది అరుదు. యూజువల్గా గ్యాస్ ప్రాబ్లం అనేది రావడం అరుదు. బట్ మిగతా కారణాల్లో గ్యాస్ రావచ్చు, దానికి దీనికి you don't blame egg for that.
Okay.
Number 1. ఈ కొలెస్ట్రాల్ వల్ల హార్ట్ అటాక్స్ రావడం అనుకోవడం అపోహ నెంబర్ 1. ఎందుకు హార్ట్ అటాక్స్ రావడానికి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ అనేటువంటి పెరుగుతుంది అనుకుంటున్నాం. ఎల్డిఎల్ వచ్చేది ట్రైగ్లిజరైడ్స్ నుంచి, ట్రైగ్లిజరైడ్స్ వచ్చేది ఎక్కువ కార్బోహైడ్రేట్స్ నుంచి. మనం తినే దాంట్లో మనం ఒక 80-90% అన్నము, స్వీట్స్, కార్బోహైడ్రేట్ సోర్సెస్ ఏవైతే ఉన్నాయో మనం చెప్తాం అందరికీ రైస్, స్వీట్స్, ఫ్రూట్స్, దుంపలు, ఇవి మేజర్ సోర్స్ ఆఫ్ కార్బోహైడ్రేట్. వాటిని మీరు తగ్గించుకోకుండా why do you blame egg for it? మనం గుడ్లను కాదు తగ్గించాల్సింది, మనం తగ్గించాల్సింది కార్బోహైడ్రేట్స్ని తగ్గించాలి. కార్బోహైడ్రేట్స్ మనం చెప్పుకున్నాం, అన్నము, పండ్లు, దుంపలు, స్వీట్స్. స్వీట్స్ అంటే హనీ, చక్కెర, హనీ, ఇవన్నీ తీపి పదార్థాలు. వాటిని తగ్గించకుండా you should not blame eggs for that. దాంట్లో నుంచి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ వస్తుంది, తినడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ వస్తుంది. సో గుడ్డు వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది అనుకుంటాం, నెంబర్ 1 అపోహ. గ్యాస్ పెరగటం అంటాం అపోహ ఇది కూడా. సో మనం చెప్పచ్చేదల్లా it's a good source of nutritious source of protein. దానికి మీదకి మీరు అపోహలు, నమ్మకాలు దాని మీద ఆపాదించకండి. ఆపాదించకుండా దాన్ని కనుక మీరు చూసినట్లయితే మీకు ఎంతో చీప్గా ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి ఫుడ్ సోర్స్ అది, Protein food
Protein food. So ప్రతి ఒక్కరూ
తినాలి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం ఇప్పుడు డైట్ ఫాలో పెద్దలు అసలు వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి మనం ఏం చెప్తాం, కార్బోహైడ్రేట్ తగ్గించుకోండి అని చెప్తాం. గుడ్డు 100 అంటే ఒక గుడ్డు 100 గ్రాములు ఉంటుంది కదా, 100 గ్రాములు గుడ్డుని గుడ్డు ఎగ్లో 1 గ్రామ్ ప్రోటీన్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. So it's a very low carb diet source అనమాట. మీకు ఆకలి వేస్తోంది, ఆకలి తగ్గాలి, మనకి కార్బోహైడ్రేట్ తక్కువ ఉండాలి అంటే బెస్ట్ సోర్స్ is egg.
రైట్. పిల్ల పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సింది.
తీసుకోవాల్సింది. మీరు బాగా చిన్న పిల్లలకి పెడుతున్నారు, వాళ్ళు అరిగించుకోలేరు అని మీకు అనుమానం ఉన్నట్లయితే కనుక బుల్స్ అయి వేయండి. బుల్స్ ఏంటి తెలుసు కదా, ఎగ్ తీసేసి దాన్ని బీట్ చేయకుండా ఇమీడియట్గా ప్యాన్ మీద వేసేస్తారు. అప్పుడు తెలుపు వేరే పసుపు వేరే ఉంటుంది. ఆ పసుపు తీసేసేయచ్చు, తెలుపు పెట్టండి, పిల్లలకి పెట్టండి, చిన్న పిల్లలకి పెట్టండి.
కొంచెం వయసు పైబడిన వారు ఇప్పుడు 60+ వాళ్ళకి అరుగుదలలో ఏమైనా ఇబ్బంది ఉంటుందండి ఎగ్ వల్ల?
ఉండదండి, అదే చెప్తున్నాను, ఈజీగా అరిగేటటువంటిదే ఎగ్ అసలు బేసికలీ.
సో కేవలం మన అపోహలు మాత్రమే ఇవన్నీ కూడాను.
పూర్తిగా అపోహలే. అంటే వాళ్ళ వాళ్ళ రిలీజియస్ బిలీఫ్స్ మనం క్వశ్చన్ చేయడం లేదు. ఈ వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ దానిలో బిలీఫ్స్ మనం పోవడం లేదు. Egg per se nutritive values గురించి మనం మాట్లాడుతున్నాం. మీ మీ రిలీజియస్ బిలీఫ్స్ వల్ల మీరు తినకపోతే ఆఫ్ కోర్స్ మనం దాన్ని క్వశ్చన్ చేయట్లా. మీకు ఆల్టర్నేట్ సోర్సెస్ ఆఫ్ ప్రోటీన్ ఉన్నాయి, వెజిటేరియన్ సోర్సెస్ ఆఫ్ ప్రోటీన్ ఉన్నాయి, మీరు దాన్ని తినచ్చు, ప్రాబ్లం లేదు. బట్ మనం ఎగ్ యొక్క ఇంపార్టెన్స్ గురించి మనం చెప్పుకొస్తున్నాం. ఎవరికి ఎక్కువ ముఖ్యం అని కూడా మనం చెప్పాం. బేసికలీ ఇమ్యూనిటీ కావాల్సిన వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్, చిన్నపిల్లలు, especially more than 65 where they need strong immunity, తక్కువ మోతాదులో కాన్సన్ట్రేటెడ్ ప్రోటీన్ వాళ్ళకి ఇవ్వాలి, ఒక మందుల క్యాప్సూల్ లాగా. సో ఇప్పుడు మనం అనుకున్నటువంటి ప్రెగ్నెంట్ లేడీస్, పిల్లలు, పెద్దవాళ్ళు, అంటే వయసు పైబడిన వాళ్ళు, వీళ్ళకి ఇవ్వాలి ఎగ్ బేసికలీ. వాళ్ళకి ఇవ్వడం ద్వారా వాళ్ళకి are giving very good nutritious source.
Thank you so much Srinivas గారు.
నమస్తే.
నమస్తే. నమస్తే.